అందరికీ నమస్కారము. SIRI ETHARAM Bhaskar Erravaram. ముఖ్యంగా ఎర్రవరం ఈరోజు సోమవారం. ముఖ్యంగా చూసినట్టయితే ఉదయం తొమ్మిది గంటలు అవుతుంది. ఈ తొమ్మిది గంటల ప్రాంతంలో స్వామి సన్నిధికి వచ్చాను. ఇక్కడ భక్తులు కొంత రద్దీ అనేది కొంతవరకు ఈ రోజైతే తగ్గింది. నిన్న ఆదివారం మాత్రం సెలవు రోజు కాబట్టి భక్తుల రద్దీ అనేది బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా స్వామి సన్నిధానం మొత్తం కూడా చాలా అభివృద్ధి నడుస్తా ఉంది. ముఖ్యంగా స్వామి నిర్మాణం అనేది ముమ్మరంగా జరుగుతూ ఉంది. భక్తులు మాత్రం చాలా విపరీతంగా రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎర్రవరం అనేది కోరికలు తీర్చే కొంగు బంగారమై బాల ఉగ్ర నరసింహస్వామి స్వామివారు ఎర్రవరంలో వేంచేసి ఉన్నారు. ఇక్కడ పరిస్థితులు మనం ఒకసారి గమనిద్దాం.
అనుకుంటే అనసూయ పూలు పెడదామని అనసూయ రేణుక అల్లకి వచ్చారు. అయితే చేకడుకుంది అనసూయ. ఆమె పేరేంది ఆమె పేరేంది అని అంటు అడుక్కుంటూనే వచ్చింది. మున్నమ్మ వచ్చిందా, మున్నమ్మకు చెప్పినా నేను, మున్నమ్మకు చెప్పినా వచ్చిందా రాలేదని అనుకుంటే వచ్చింది. నేను కొట్టు పెట్టినా.
నిన్న మనం ఇద్దరం పానకం కానీ పోయినాంగా కొండయ్య గారి కాలేజీలో అయితే కింద చుక్కలు చెప్పాను చెప్పిన కదా, రెండు బొచ్చలు అయితే ఆడేసింది. దాంట్లో వేసింది. రెండు చుక్కలు తిప్పు నీ పేరకోకుండా నేను పోయి వచ్చిన ఎర్రతాను చెప్పొచ్చినా, నేను పోతున్నాను చెప్పొచ్చినా.
అదే అదే ఆమె పేరు తెలట్లే, ఆమె పేరు ఏంది ఎర్రటామ ఎర్రటామ అంటుంది.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి ఎర్రవరం ఈరోజు సోమవారం చూసినట్టయితే స్వామి సన్నిధి అంతా కూడా ఇక్కడ చూసినట్టయితే నిన్న ఆదివారం పూట భక్తులంతా కూడా చేరుకొని స్వామి సన్నిధిలో ఊయ్యాలలు సంబంధించిన ముడుపులు అయితే కట్టిన క్రమం అయితే మనం చూడొచ్చు.